Welcome to Prabhat News. ఆయన జననం ఒక
శుభవర్తమానమైతే,
మరణం ప్రపంచ మానవాళికి ముక్తి మార్గమని చెప్పవచ్చు. ఇక పునరుత్థానం ప్రతి సృష్టికి ప్రాణప్రదంగా భావించవచ్చు. మహాభిషక్తుడిగా, శకకర్తగా ప్రజల నీరాజనాలు అందుకున్న జీసస్ నిత్య ఆరాధికుడు, నిరంతర రక్షకుడు. గ్రంథరాజమైన బైబిల్లో దైవ వేషముతో రాయబడిన ప్రామాణిక అంశాలను ప్రజలకు వివరించిన నజరేయుడు.
2025 సంవత్సరాల క్రితం ఈ భూమిపై మహాభిషక్తుడు, శకకర్తగా కొనియాడబడుతున్న జీసస్ జన్మించాడు. తన ఆధ్యాత్మిక ఆరాధన బోధనలతో అనితర సాధ్యమైన మహోన్నత గౌరవాన్ని పొందాడు. ఈ సందర్భంలో సామ్రాజ్యవాదుల నైతిక వర్తనను తప్పుపట్టారు. ఆధ్యాత్మిక విప్లవకారుడు అని అనిపించుకున్నాడు. దీంతో ఆయన జన్మదినం ఈ శకంలో పర్వదినంగా మారింది. తన 34వ ఏట మరణించే వరకు ప్రజల పట్ల ప్రేమ, కరుణ, దయ, క్షమ చూపిస్తూ వచ్చారు. ఆయన తన బోధనల ద్వారా విశ్వాసం అనే అంశాన్ని పదే పదే చెబుతూ వచ్చారు. తాను జీవించినంత కాలం యేసుక్రీస్తు ఈ లోకంలోని తల్లిదండ్రులకు సహాయపడ్డారు. దేవుని దయ యందు, మనుషుల యందు దయ యందు పెరిగి తన 31 నుంచి దైవ కార్యము నిమిత్తం, ఈ లోకంలోని ప్రజల నిమిత్తం రకరకాల శారీరక బాధలతో నలుగుతున్న అనారోగ్యవంతులను స్వస్థపరిచాడు. ఇందుకు ఎన్నో ఉదాహరణలు చెప్పవచ్చు. ఇది ఏమాత్రం రోమ పెద్దలకు నచ్చలేదు. యేసును ఎలాగైనా శిక్షించాలనే నిర్ణయానికి వచ్చారు. యేసుక్రీస్తు మహిమలను ఓర్వలేని తన ఛాందసవాదులైన యూదులు, యూదా మత పెద్దలు దైవ కుమారుడంట, యూదులకు రాజునని అంటున్నాడు అంటూ ఆగ్రహించారు. ఆయన 12 మంది శిష్యులలో ఒకడైన యూదా ఇస్కరియోతుకు 32 వెండి నాణెములిచ్చి ఆయనను అప్పగించుకున్నారు. వారు ఆయనను నేరస్తుల మాదిరిగా శిక్షించాలనే ఉద్దేశంతో రోమా అధికారుల వద్ద తప్పులు నేరాలు మోపారు. యేసుక్రీస్తును విచారించిన రోమా అధికారులు ఆయనకు శిలువ శిక్ష విధిస్తూ అన్యాయమైన తీర్పు చెప్పారు. శిక్షను అనుభవిస్తూ ఒక పక్క రక్తం కారుతున్న తరుణంలో చిరక అను చేదు వాహమునకు ఇవ్వగా యేసుక్రీస్తు తాగలేదు. చివరకు ఆయన ఈ లోకంలోనికి పాప పరిహారం నిమిత్తం పంపిన దేవునికి తన ప్రాణాన్ని శిలువై దేవునికి అప్పగించి ఆరోహణమయ్యాడు. యేసుక్రీస్తు శిలువలో పలికిన 7 మాటలను క్రీస్తు చనిపోయిన శుక్రవారం మధ్యాహ్నం సుమారు 3 గంటల వరకు చర్చిలలో విశ్వాసులు ఉపవాసములతో ప్రార్థన చేస్తారు. మంచి కోసం శుక్రవారం నాడు మరణించినందున శుభ శుక్రవారం అని పిలుచుకుంటారు. ప్రభువా, మమ్మును కనుకరించి నీ రాజ్యంలో చేర్చుకోమని ప్రార్థనలు చేసుకుంటారు.
అట్టి ప్రార్థనలు చేసిన వారు పాపముల నుండి పరిహారం పొందురుగాక, ఆమెన్ అంటూ ముగిస్తారు. 40 రోజుల పాటు సాగే అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే ఉపవాస దీక్షలను ముగిస్తారు. మూడవ రోజున జీసస్ పునరుత్థానం పొందాడన్నది క్రైస్తవుల ప్రగాఢ విశ్వాసం. ఆదివారం ఈస్టర్ పండుగను ఎంతో ఉత్సాహం, ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటారు. ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో ఉన్న క్రైస్తవులకు ఈ రెండు ఘటనలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ శిలువ మీద మరణించిన వాడు శాపగ్రస్తుడిగా యూదుల ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. యేసును సిలువ వేసే ఘటన అనంతరం వీధుల్లో ఊరేగింపు, యూదుల హేళన, ఇవన్నీ తలుచుకున్నా వింటున్నా శరీరం జలదరిస్తుంది, బాధాతప్త హృదయాలను కలిచివేస్తుందని. ఈ సందర్భంగా ఒక చిన్న కవితతో ఈ వీడియోను ముగిద్దాం. హేళన కనిపించినా లాలన కురిపించాడు, దూషణ వినిపించినా దయతో పరికించాడు, నేరస్తుడు కాదని తెలిసినా న్యాయస్థలి చేరాడు, చురుకత్తుల విరిగుత్తి అని తెలిసినా చేరదీశాడు. నీచుల కూటమిలో న్యాయ నీకేది రక్ష, జీసస్ అనే నజరేయునికా ఈ శిక్ష. పరలోకం చేరిన జీసస్ పునరాగమనపు ఆదేశం, అదే ఈ అవనికిచ్చే అనురాగపు సందేశం.
అలసైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, మీరు భూమి మీదకి వచ్చిన గొప్ప దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, ఇదే మిక్కిలి అనుకూల సమయం అని చెప్పిన దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, చిన్న బిడ్డల కొరకు అయ్యా వాళ్ళు ప్రేమించి ఇచ్చిన నా తండ్రి కొంత డ్రింక్స్ బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, పుచ్చుకుంటున్న బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇచ్చిన వారిని రెట్టింపు దీవెనలు మీరు దయచేసి కనికరించమని నా ప్రభు. బిడ్డలు ఎక్కడ అయ్యా బలపడడానికి సహాయం చేయండి. వారు ఎక్కడ నీరసించకుండా నా ప్రభా శక్తితో బలంతో నింపమని కనికరించమని యేసుక్రీస్తు వారి ప్రభు నామములో ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పలహారం తీసుకొని దింపి తాగండి మీరు.